శ్రీనివాస్, ఆదిలాబాద్ జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి?
Thank you Mounika. ఆదిలాబాద్ జిల్లాలో ఉదయం ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఇందులో ముగ్గురు యువకులు మరణించారు. ఆదిలాబాద్ జిల్లాలోని జైనాథ్ మండలం తరోడా వద్ద కారు పంట పొలాలలోకి దూసుకెళ్లడంతో పల్టీ కొట్టడంతో అక్కడికక్కడే ముగ్గురు మరణించారు. డ్రైవర్ నిద్ర మత్తులో ఉండడంతో ఈ విధంగా జరిగిందని మన ప్రాథమిక విచారణతో మనకు తెలుస్తుంది. అయితే ఇందులో ముగ్గురు షేక్ మొయినుద్దీన్, మోహిన్, కీర్తి సాగర్ అనే వ్యక్తులు యువకులు చనిపోయినట్టు గుర్తించారు. అయితే దెబ్బలు తాకిన వ్యక్తి అది యోగేష్ గా, అది డ్రైవర్ కోటేష్ గా గుర్తించారు. అయితే మహారాష్ట్ర నుంచి తిరిగి ప్రయాణం ఆదిలాబాద్ కు రాష్ట్రులు కొద్దిసేపటినే వాళ్ళు ఇంటికి చేరుకున్న సమయంలో ఈ విధంగా కారు బోల్తపడి ప్రమాదంతో దుఃఖ సాగరం కాసేపట్లో ఇంటికి చేరుకుంటుండే. ఈ చేరుకునే సమయంలో అంటే ఇంకొక 10-15 నిమిషాల లోపల జైనాథ్ నుంచి ఆదిలాబాద్ చేరుకునే వీళ్ళంతా ఆదిలాబాద్ లోని పట్టణంలోని నివాసులు. అకస్మాత్ నిద్రమత్తే దీనికి ప్రధాన కారణమని మనకు తెలుస్తుంది. మృతులను మన గాయపడ్డ వ్యక్తులను రిమ్స్ ఆసుపత్రికి తరలించారు.
Right Srinivas, thank you.